మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ తో పాటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వెన్నుపోటు పొడిచిన వారు గూడూరు మండలంలో ఉన్నారని, వారికి కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ మాట్లాడుతూ అభివృద్ధి పనులు జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను గెలిపించాలన్నారు.
చేసినందు మాత్రాన నేను ఇంకోటి చెప్తున్నా, పార్టీ పార్టీ వ్యతిరేకించిన వాళ్లకు నా దగ్గర ఎప్పుడు కూడా స్థానం లేదు. వీళ్ళు అనుకుంటారు కావచ్చు గెలవగానే మళ్ళీ బాగా కప్పిస్తారని. చూతురు నా డిసిప్లిన్ ఏంటిదో, నా డిసిప్లిన్ ఏందో నేను చూపెడతా. అప్పుడు నాకు కొంచెం ఓపిక ఒక్కసారి మళ్ళా సెకండ్ టైం మీ దగ్గర రావాల్సిందే. మా తమ్ముడి అవసరం లేదు, మా బావతో అవసరం లేదు. ఇక మాకు ఎందుకంటే నిన్న లక్ష రూపాయలు వస్తుంది. సో రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట తమ్ముడు తెలంగాణ ఇస్తారని ఇచ్చిన తల్లి ఈ లక్ష రూపాయలు నెలకు పది పది పదివేలు మా అక్క ఖర్చులకు పనికి వస్తుంది. ఇక మా బావ.
ఎవరికైతే వాళ్ళకి గ్యారంటీ కార్డుల గురించి ఎక్స్ప్లెయిన్ చేశామో వాళ్ళ అడ్రస్, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని రాసుకొని మనం తిరిగి ఈ కింద ఉన్నటువంటి కూపన్ మనం చింపి మన వద్దకు పెట్టుకోవాలి. ఈ కూపన్ తిరిగి మనము ఎంపీ అభ్యర్థి బాలయ్య గారి వారి నేతృత్వంలో ఎదురుగా శత్రువు వస్తే పోరాడే ధైర్యం మనకు ఉంటది, పోరాడతాం, లేకపోతే విజయ మరణం పొందుతాం. కానీ వెనుకుండి వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాబట్టి వాళ్ళకి ఎన్ని స్థానం ఉండదు. దయచేసి దాని గురించి మన నాయకులు కాబోయే కేంద్ర మంత్రి వర్యులు బలరాం నాయక్ గారు ఇప్పుడు రెండు నిమిషాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.